హలో ఫ్రెండ్స్, గత రెండు నెలల కాంచి ఎంటర్ ఎంటర్టైన్మెంట్ చేస్తూ ప్రేక్షకులను రజింపు చేస్తున్న టోర్నమెంటు ఐపీఎల్. అయితే ఈ ఐపీఎల్ వచ్చినప్పుడు కాంచి అదేవిధంగా టీవీలను, అదేవిధంగా ఇతర అంతర్జాతీయ క్రికెట్ మ్యాచ్లు కూడా అంత క్రేజ్ ఉండదు. ఇక ఈ యొక్క ఐపీఎల్లో మరి తుది రంగానికి, మరి అంతిమ రంగానికి సమయం ఆసనం చెప్పాలి. మరి కొన్ని గంటల్లో మరి ఎస్ఆర్హెచ్ అదేవిధంగా కేకేఆర్ ఫైనల్ మ్యాచ్ జరగనుంది. ఇక ఈ క్రమంలో ఎస్ఆర్హెచ్ జరిగే మ్యాచ్ క్రమంలోనే మరి ప్రముఖుల క్రికెటర్ల, అదేవిధంగా మరి సినిమా హీరోల, మరి ప్రముఖుల వారి యొక్క జాతకాల ప్రకారం చెప్తూ మరి ఎవరు బాగుంటారు ఎవరు బాగుండరో చెప్పే మన ఆస్ట్రాలజీ వేణుస్వామి ఎస్ఆర్హెచ్ టీం పైన అదేవిధంగా కావ్య మారన్ పైన సంచలన కామెంట్ చేయడం జరిగింది. సంచలన కామెంట్ చేయడం అంటే మామూలు విషయం కాదండి. ఈ సంవత్సరం ఎలాగైనా కూడా ఐపీఎల్లో ఎస్ఆర్హెచ్ టీం ఘన విజయం సాధిస్తుందని చెప్పి ముందు నుంచి చెప్పుకుంటూ వచ్చినటువంటి మన ఆస్ట్రాలజీ వేణుస్వామి గారు మరి కావ్య మారన్ జాతకంలో అన్ని దోషాలు పోయాయని చెప్పి ఈసారి పక్కా కప్పు సాధిస్తారని చెప్పి చెప్పడం జరిగింది. వాస్తవానికి ఈ యొక్క వాక్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా సంచలనంగా రేపుతుందని చెప్పాలి. అయితే ప్రతి ఒక్క మ్యాచ్కి కావ్య మారన్ వస్తూ మరి ప్రేక్షకుల్ని అదేవిధంగా మరి టీం మరి సభ్యుల్ని ఎంటర్టైన్మెంట్ చేసే కావ్య మారన్ను తప్పకుండా ఈ సంవత్సరం తను మరి గ్రౌండ్లో అడుగు పెట్టగానే అన్ని మంచి జరుగుతుందని చెప్పి ఫస్ట్ నుంచి చెప్పుకున్నటువంటి మన వేణుస్వామి గారు ఈరోజు ఫైనల్ మ్యాచ్లో తప్పకుండా కేకేఆర్ను చిత్తు చిత్తు చేసి ఘన విజయం సాధిస్తుంది, ఎటువంటి సందేహం లేదని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఎస్ఆర్హెచ్ ముందుగా టాస్ విజయం సాధిస్తుందని చెప్పి మరి టాస్ విజయం సాధించడం వెంటనే బ్యాటింగ్ చేసుకొని బ్యాటింగ్లో మెరుపైన మరి స్కోరు సాధించడంలో కీలక పాత్ర పోషించి చెప్పడం జరిగింది ఆస్ట్రాలజీ వేణుస్వామి గారు. మరి వేణుస్వామి గారు చెప్పినట్టు మన టీం ఎస్ఆర్హెచ్ తప్పకుండా విజయం సాధించాలని చెప్పి ముందుకు దూసుకోవాలని చెప్పి ప్రతి ఒక్క తెలుగు క్రికెట్ ఫ్యాన్ కోరుతున్నారు. మరి మనం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్.